Jail without any crime, ఎలాంటి క్రైమ్ లేకుండా సెంట్రల్ జైలుకి వచ్చేసినాం మనం ఇప్పుడు. ఎస్, ఏ జైలు అనుకుంటే ఆ జైలు ఇది.
ఏ జైలు కాదు.
సో ఇవన్నీ కూడా ఫైనల్ ఇంటరాగేషన్ సీన్స్. షూటింగ్స్ టైంలో మన జూనియర్ ఆర్టిస్ట్ యాక్ట్ చేస్తారు ఈ బొమ్మలన్నింటినీ తీసేస్తారు.
ఏ అట్లా కదా కొడతాను.
సో మీ రైట్ సైడ్ లో ఇవన్నీ కూడా సెంట్రల్ జైల్స్ లో ఉన్నట్టు ఎక్స్పోస్ఫియర్ లాగా తయారు చేస్తారు అనమాట. మీ లెఫ్ట్ సైడ్ లో అయితే పోలీస్ స్టేషన్ లాగా చూపిస్తారు మూవీస్ లో. సో ఈ సెంట్రల్ జైల్స్ ని మనం చాలా మూవీస్ లో చూసాం ఆల్రెడీ, బట్ గుర్తుపట్టడం కష్టం అంతే.
చాలా సినిమాలు చూసినాం. ఆ సినిమాలో దొంగతనం చేయడం రాడా అన్న? ఏ సినిమాలో మన పదిహేను వందల కోట్లు,
భైరవ కోన
ఈ పైన చూస్తే మీకు
పదిహేను వందల కోట్లు.
పదిహేను వందల కోట్లు అదేనా?
కొంచెం ఐడియా వస్తుంది.
ఆ సినిమానేనా?
సెంట్రల్ జైల్ పై బయట
ఆ.
ఇటుది నన్నుది.
నేనే రాజు నేనే మంత్రి క్లైమాక్స్ సీన్ ఇక్కడే షూట్ చేశారు.
నేనే రాజు నేనే మంత్రి రానా.
డీజే టిల్లు, జాతి రత్నాలు, సర్కారి వారి పాట, అప్కమింగ్ మూవీ సలార్.
లాంగ్ వీడియో చాలా లాంగ్ పెట్టావు, కొంచెం కట్ చేయి. ఓ రాజమండ్రి కేంద్ర కర్మాగారం.
ఎస్, డిసెంబర్ ట్వంటీ సెకండ్ కి సలార్ రిలీజ్ అవుతుంది కదా, దాంట్లో కూడా ఉందన్నమాట సెట్. సో ఇంకా మీరు బస్ కి ముందు చూడొచ్చు సాహస్. సాహస్ వచ్చేసి Asia's finest adventure land. Adventure activities అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. Paint ball, archery, net courts, bungee addiction, cycling, A T V ride, ఇలాంటి అడ్వెంచర్ యాక్టివిటీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఈ రోజు మీకు టైం సెట్ అవ్వదు కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడు ఫిలిం సిటీకి వచ్చినా సాహస్ అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఛార్జబుల్ బేసిస్ ఉంటాయి. సో ఇదన్ ఇది వచ్చేసి చంద్రముఖి లాస్ట్ సాంగ్ షూట్ చేశారు కదా, ఆ సెట్ అన్నమాట. యాక్చువల్లీ సెట్ ఫోర్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది. ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది చూడడానికి. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం బిగ్ షూటింగ్ ఫ్లోర్స్ చూడడానికి. ఈ ఫ్లోర్స్ ఉన్నాయి కదా పెద్దవి, ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి టెన్ ఫ్లోర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎయిట్ వచ్చేసి ఏసీ, టూ వచ్చేసి non A C. Big budget movies అన్ని like triple R, K G F, Robo one and two, Baahubali one and two, ఇలాంటి మూవీస్ కోసం ఒక సింగిల్ సాంగ్ షూట్ చేయాలి అంటే ఈ ఎంటీ బిల్డింగ్ లోపల సెట్ వాక్ చేస్తారన్నమాట. సెట్ వాక్ చేసి సాంగ్ షూట్ చేస్తారు. After song shoot they'll dismantle all the settings. So set walks అన్ని కూడా మళ్ళీ తీసేస్తారు షూటింగ్ అయిపోయిన తర్వాత.
ఏదో పాట సాంగ్ అయ్యినట్టున్నది.
లెక్కనే.
సో మీరు ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి పుష్ప టూ షూటింగ్ కాబోతుంది అనమాట.
అవునా?
సో ఇలానే మీకు బిల్డింగ్స్ లో సెట్ వర్క్ ఎలా చేస్తారో చూడాలనిపిస్తుంది కదా మీకు కూడా.
ఉమ్.
సో అందుకని చెప్పేసి ఒక మైథలాజికల్ భాగవతం సీరియల్ ఉంటది కదా ఈ టీవీలో, ఆ సెట్ అనేది ఇక్కడ ఇప్పుడు ఉంది మీకు బిల్డింగ్ లో. వెళ్ళి మీరు సెట్ చూడండి. సెట్ చూడగానే సెట్ కి ఎగ్జిట్ లోనే మీకు బస్ ఉంటుంది నెక్స్ట్ బాహుబలికి వెళ్ళడానికి. బాహుబలి నుంచి మీరు డైరెక్ట్ బర్డ్ పార్క్ వెళ్ళండి, బెటర్ మీకు. ఇంకా మీరు యురేకా వచ్చేస్తారు. బర్డ్ పార్క్ అయిపోయిన తర్వాత స్టేట్ యురేకాలో డ్రాప్ అయిపోతారు. అక్కడ అక్కడ షోస్ అవన్నీ కూడా మీరు ఉంటాయి, స్టేజ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా అక్కడ క్యారీ చేయొచ్చు.